స్వేచ్ఛను కాపాడండి. ఖండించండి. పత్రికా స్వేచ్ఛను కాపాడండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. జై జర్నలిస్టులపై వైసీపీ అల్లరి మూకల దాడులు ఖండించండి. వైసీపీ అల్లరి మూకల జర్నలిస్టులపై దాడులు ఖండించండి. పత్రికా స్వేచ్ఛను కాపాడండి. పత్రికా స్వేచ్ఛను కాపాడండి.
ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా అని పత్రిక స్వేచ్ఛను నాశనం చేయడానికి వైసీపీ కార్యకర్తలు దాడులకు పాల్పడడం దారుణమైన చర్యగా మాజీ ఎమ్మెల్యే పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి అభివర్ణించారు. పత్రిక స్వేచ్ఛను హరించడం సరికాదంటూ పాడేరు అంబేద్కర్ కూడలి వద్ద ఆందోళన చేపట్టారు. జర్నలిస్టులపై దాడులకు తెగబడ్డ వైసీపీ మూకలను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే పత్రికా స్వేచ్ఛను పూర్తిగా పక్కన పెట్టి నాశనం చేసేదానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మొన్న రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరైనటువంటి శ్రీకృష్ణ గారి మీద, అలాగే నిన్నకి నిన్న మద్దికెరలో శేఖర్ గారి మీద, అదేవిధంగా కర్నూలులో ఈటీవీ కార్యాలయం మీద వాళ్ళు చేసినటువంటి దాడులు చాలా చాలా దారుణం. తెలుగుదేశం పార్టీ మేమంతా కూడా దాన్ని ఖండిస్తున్నాం. పత్రికా స్వేచ్ఛని హరించేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నీకు భయం పట్టుకుందన్న సంగతి అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే నీ సమావేశాలకి కేవలం నీ మీడియా వాళ్ళని తప్పించి ఇహ ఏబిఎన్ కానీ, TV5 కానీ, ఈటీవీ కానీ ఇలాంటి పత్రికలు కానీ ఎవరైనా వచ్చి ఉన్న నిజాన్ని రాస్తే నువ్వు సహించుకోలేకపోతున్నావు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛ ఉండాల్సిందే. ఆ పత్రికా స్వేచ్ఛకే ఈరోజు కష్టం కలిగిందనంటే ఇది ప్రజలంతా కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈరోజు రాజ్యాంగం రాసినటువంటి అధినేత, మా అందరి ప్రియతమ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు వినతి పత్రాన్ని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి. ఏదైతే ఈ ప్రత్యేకమైన విలేకరుల మీద, పత్రికా కార్యాలయాల మీద దాడులు జరిగాయో దానిని ఖండించండి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ మొక్కలు చేసినటువంటి దౌర్జన్యాల్ని ఖచ్చితంగా ఇది సుమోటోగా గవర్నర్ గారు తీసుకొని దాని మీద ఖచ్చితంగా దాని మీద దర్యాప్తులు చేసి ఎవరైతే ఈ చర్యలకి పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో ప్రజలకి ఇది, ఎందుకంటే ఎలక్షన్ టైము, ఈ ఎలక్షన్ టైంలో ఇంకా ఎక్కువ శాంతి భద్రతలకు ఇబ్బంది కలుగుతుంది కనుక దీని మీద సుమోటోగా తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే ప్రభుత్వమే ఇలాంటి తప్పులు చేస్తున్నప్పుడు అది గవర్నర్ గారు దాన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది కనుక వారికి మేమంతా తెలియజేస్తున్నాం, పత్రికా స్వేచ్ఛను కాపాడండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.